Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. హైదరాబాద్ కొండాపూర్ మజీద్ బండలో శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలు కన్నుల పండుగ జరిగాయి. శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారి చేతుల మీదుగా యంత్రస్థాపన ప్రవచన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంఆర్ హోల్డింగ్ అధినేత కమ్యూనిటీలోని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే.
హైదరాబాద్ కొండాపూర్ మజీద్ బండలో శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలు కన్నుల పండుగ జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా ఎస్‌ఎంఆర్ వినయ్ ఐకానియాలో శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారి చేతుల మీదుగా యంత్ర స్థాపన ప్రవచన నిర్వహించారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా ముందుగా ఎస్ఎంఆర్ హోల్డింగ్ అధినేత ఎస్ రామరెడ్డి, సరితా దంపతులు ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. అనంతరం శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా యంత్రస్థాపన ప్రవచన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎంఆర్ హోల్డింగ్ అధినేత ఎస్ రామరెడ్డి, సరితా దంపతులతో పాటు కమ్యూనిటీలోని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिं विश्वतो वृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम्।
మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్ళారా? ఎంతమంది? My God, ఏం చూశారు అక్కడ? వెంకటేశ్వర స్వామిని. ఆయన ఎవడు? దేవుడేనా? మరి ఇప్పుడు దేవుణ్ణి చూచారా? ఈ పక్కన మనకి యాదగిరి గుట్ట ఉంది, ఎంతమంది చూశారు? ఏం చూశారు అక్కడ? ఆయన ఎవడు? దేవుడేనా? ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి చూచారా? మళ్ళీ డౌట్, మళ్ళీ డౌట్. మీ ఇంట్లో పూజా మందిరాలు ఎంతమందికి ఉన్నాయి? రియలీ? ఆ మందిరాల్లో ఎవరున్నారు? దేవుడే. దెయ్యమా? దేవుడే. ఇప్పుడు చెప్పండి పోనీ, దేవుణ్ణి చూచారా? ఎక్కడా? మీ పూజా మందిరంలో, మీ ఊరిలో ఉండే మందిరంలో, మీ దేశంలో ఉండేటువంటి ఆలయాల్లో ఏం చూస్తున్నారు మీరు? కానీ మనకి నమ్మకం లేదు. చూసారా దేవుణ్ణి అంటే అమ్మో మాకేం కనిపిస్తాడు. అగైన్ మనకి డౌట్. ఎందుకంటే అది దేవుణ్ణి తెలపటానికి ఏర్పడ్డ ఒక రెప్లికా అని మనం అనుకుంటున్నంత పైన దేవుడు అని అనుకోవటంలా. అందుకోసం మనకి డౌట్ వచ్చింది. Otherwise you are seeing God every day, you are experiencing his divine presence every now and then, and we are missing him. In spite of his presence with us, still we are missing him. That is the sad part of our life. We need to realize. మనకి ఆ అవగాహన కలగాలి. అద్దంలో మీకు కనిపించేది మీరేనా లేకపోతే డూప్లికేటా? ఏమండి, అద్దంలో మీరేనా? నిజంగా మీరేనా? లేదా మీకోసం పెట్టినటువంటి ఏదైనా ఒక చిన్న డూప్లికేట్ రెప్లికా కనిపిస్తుందా? మీరే. విగ్రహంలోంచి మీకు కనిపించేది కూడా నిజంగా మీరే. మీలో ఉండేటటువంటి దైవం మీకు అక్కడి నుంచి మాట్లాడుతుంది.